హైదరాబాద్లోని గాంధీ భవన్లో యూత్ కాంగ్రెస్ నేతలు ధర్నా చేపట్టారు. శుక్రవారం బీహార్లో రాహుల్ గాంధీ పర్యటనను పోలీసులు అడ్డుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, బీహార్ సీఎం నితీష్ కుమార్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. దీంతో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
కానీ రాహుల్ గాంధీతో ముఖాముఖి మాట్లాడదామని భావించి ఎన్నో ఆశలతోని ఆ సమావేశాన్ని పెట్టుకొని అక్కడికి రాహుల్ గాంధీ గారు పర్మిషన్ తీసుకొని, రాహుల్ గాంధీ గారితో పాటు మా యువజన Congress అధ్యక్షుడు ఉన్నాడు, అందరూ పర్మిషన్స్ అన్నీ తీసుకొని అక్కడికి వచ్చినాక కూడా ఆ పర్మిషన్ లేదు, ఈ పర్మిషన్ లేదు అని చెప్పి కేవలం ఒక పొలిటికల్ వెండేటాలో భాగంగా ఎక్కడ రాహుల్ గాంధీ గారు ప్రజాదరణ ప్రజల్లో ఇంతగానం చూసి ఓర్వలేక బీహార్లో ఎక్కడ Congress ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో అని చెప్పి ఖాయం అయిపోయిందని చెప్పి ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో పోలీసులను పెట్టి వివిధ.